Hi everyone, Model School two thousand twenty five entrance టెస్ట్కి సంబంధించి కొన్ని సమాధానాలు, వాటి వివరణలు ఈ వీడియోలో ఇవ్వదలుచుకున్నాను. అయితే తెలుగుకు సంబంధించి ఇది రెండవ భాగము. మొదటి భాగాన్ని లింకు, అలాగే మిగతా సబ్జెక్ట్ లింకులు డిస్క్రిప్షన్లో పెడతాను, వాటిని చూసి జాగ్రత్తగా నేర్చుకోండి. మొదటి ప్రశ్న, గాయకుడు స్త్రీవాచక రూపం ఏది? గాయకుడు అనేది పురుషవాచకం కదా. ఇవి పద్యరత్నాల పాఠంలో భాషాంశాల్లో ఇవ్వడం జరిగింది. ఎస్, గాయని అనేది ఇక్కడ సరి అయిన సమాధానము. ఇదే విధంగా రెండో చూడండి, విద్వాన్ విశ్వం పూర్తి పేరు ఏమిటి? గండ్ల విశ్వేశ్వరరావు. అయితే మేసరగండ విశ్వరూపాచారి, విశ్వనాథం, మీసాల విశ్వం, మేసరగండ విశ్వరూపాచారి అనేది ఇక్కడ సరైన సమాధానము. మీరు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ బటన్ ప్రెస్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ప్రోత్సహించండి. అదేవిధంగా ఇప్పుడు మూడవ ప్రశ్న, అక్షర క్రమంలో కింది పదాలు రాయండి. కొన్ని పదాలను ఇక్కడ ఇచ్చాడు చూడండి. ఊయల, శంఖము, గజ, గజగజ, రుణము. ఇది అక్షర క్రమం అంటే అల్లులు అచ్చుల నుంచి హల్లుల వరకు చూసినట్లయితే ఊయల, రుణము, గజగజ, శంఖము అనేది చివరికి వచ్చేటట్టుగా పేర్చుకోవాలి. ఓకే, ఇప్పుడు నాలుగోది, సఫలీకృతం అన్న పదానికి అర్థం ఏమై ఉంటుంది? పదాలు అర్థాల్లో కంపల్సరీగా ఒక ప్రశ్న వస్తుంది కనుక మీరు చదువుకోవాలి. వాటి ప్రతి పాఠంలో ఉన్న పది పాఠాలు చదువుకోండి. ఇక్కడ విజయం అనేది సరి అయిన సమాధానము. రెండోది, నెల్లూరు జిల్లా జిల్లాలో పక్షుల రక్షిత కేంద్రం ఎక్కడ ఉంది? ఇది ఇంపార్టెంట్ బిట్, నేలపట్టు వద్ద ఉంది. నామవాచక గుణాలను తెలిపే పదాలను ఏమంటారు? పనులు తెలిపితే క్రియలని, నామవాచకం పేర్లను తెలిపితే అది నామవాచకమని, అలాగే పదాల గుణాలను తెలిపితే అది విశేషణం అని మీకు తెలుసు కదా. ఇక్కడ విశేషణం అనేది సరైన సమాధానం. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటాం కదా, చదివినప్పుడే చదివేస్తాం మనం. అప్పుడు ఆన్సర్ ఏదో మీకు ఇప్పటికే తెలిసింది కదా, చెప్పు. ఎస్, ఇవి జాతీయాలు. ఈ పదో పాఠంలో వచ్చినట్టున్నాయి, తొమ్మిదో పాఠంలోనో. ఇప్పుడు ఎనిమిదవ ప్రశ్న, తరుణ్ గురించి వాళ్ళ అమ్మ బడికి వెళ్ళింది. ఇక్కడ విభక్తి ప్రత్యయం ఏది అంటే ప్రత్యయం అంటే విభక్తి ప్రత్యయము గురించి. ఎస్, రాజయోగ సారం గ్రంథం ఏ ప్రక్రియకు చెందినది? ఇది తరిగొండ వెంగమాంబ పాఠంలో వీటిని కూడా ప్రస్తావన జరిగింది. ద్విపద ద్విపద ప్రక్రియకు చెందిన గ్రంథం. అలాగే పదో ప్రశ్న చూద్దాం. పదో ప్రశ్నలో మనం ఏమి నేను రాకుండానే వెళ్తారా, దీనిలో అవ్యయము ఏది? అవ్యయము అంటే లింగవచన భేదాలు లేకుండా తెలియజేసేదానికి అనుకున్నాం కదా. అయ్యో, ఏరా, ఔరా ఇలాంటివన్నీ ఏమి ఇక్కడ సరైన సమాధానము. పదకొండోది, క్రింది వానిలో క్రమంగా రాయండి. క్రింది వారిని క్రమంగా రాయండి, పైనుంచి కిందకి అవయవాలు ఏర్పడే విధంగా. తల, కళ్ళు, గుండె, చేతులు, కాళ్ళు, ఈ రకంగా చూడండి, అక్కడ ఆప్షన్ అనేది టిక్ చేయాలి. నువ్వు ఎవరు పదాన్ని విడదీయండి. ఇక్కడ నువ్వు ప్లస్ ఎవరు, ఈ సందులు అనేవి మీకు సిక్స్త్ క్లాస్ నుండి తెలుస్తాయి. ఇక్కడ మాత్రం సరైన సమాధానం నువ్వు ప్లస్ ఎవరు, నువ్వు ఎవరు. మొదటి వాక్యంలో ఏ పదంతో ముగుస్తుందో రెండో వాక్యం ఆ పదంతో ప్రారంభమవడాన్ని ఏమంటారు? ఎస్, ముక్త పదగ్రస్తం అంటారు. ముక్త పద గ్రస్తం అని అంటారు. దీన్ని గుర్తుపెట్టుకోండి మీరు. పద్నాలుగో ప్రశ్న, బోయి భీమన్న గారి స్వీయ చరిత్ర ఏది? బోయి భీమన్న గారి స్వీయ చరిత్ర పాలేరు నుంచి పద్మశ్రీ వరకు, అది సరైన సమాధానము. తెలుగులో మొట్టమొదటి నృత్య నాటకం ఏది? ఇలాంటి బిట్లు మీరు విని మరీ గుర్తుపెట్టుకోవాలి. భామా కలాపం ఇక్కడ సరైన సమాధానం. వీటిని నేను చెప్పినప్పుడు వినడం ద్వారా కూడా మీకు కొంచెం గుర్తు ఉంటుంది. తర్వాత పదహారవ ప్రశ్న, కలులు అనగా, ఇలాంటివి ఇది పద్యరత్నాల్లో వచ్చింది. నీచులు. కలులు అంటే ఎవరు? నీచులు. వలన కంటే పట్టి ఏ విభక్తి ప్రత్యయాలు? ఎస్, వలన కంటే పట్టి పంచమి విభక్తి అని చదువుకున్నాం కదా మనం. పంచమి విభక్తి ఇక్కడ సరైన సమాధానము. ఇప్పుడు పద్దెనిమిదవ ప్రశ్నను మనం చూడబోతున్నాం. పద్దెనిమిదవ ప్రశ్నకు సంబంధించి సమప్రాధాన్యం గల రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒక జంటగా ఏర్పడే వాక్యం ఏది? సమప్రాధాన్యం అంటే ఒకే ఒక నా నామవాచకాన్ని కానీ సర్వనామాన్ని కానీ ఉపయోగిస్తూ రెండు పదులు చెప్తారు, దాన్ని సంయుక్త వాక్యము అంటాము. పంతొమ్మిదోది, ఇవ్వబడిన పదాల వరుసల్లో సరైన వరుస క్రమాన్ని గుర్తించు. ఇక్కడ నీరు నుంచి ఆవిరవుతుంది, ఆవిరి మేఘం అవుతుంది, మేఘం వర్షం అవుతుంది. ఇది మూడో ఆప్షన్లో సరైన క్రమంలో ఉంది. దాన్ని మీరు సరైన ఆన్సర్గా ఎంచుకోవాలి. తర్వాత ఇక్కడ ప ఇరవయో చూడండి, నవ అనే పదానికి వ్యతిరేక పదం. వ్యతిరేక పదం కనుక పాత, నవ అంటే కొత్త కదా, దానికి సరైన వ్యతిరేక పదం ఇక్కడ రెండులో పాత అనేది సరైన వ్యతిరేక పదము. ఇప్పుడు ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు ప్రశ్నలు ఉంటాయి. వాటిని మీరు పేరా చదివి ఆన్సర్ చేయాలి. ఒకసారి పేరా చూస్తాను, చదువుతాను చూడండి. చదువు ఆనందాన్ని ఇస్తుంది, కల్పనాశక్తి సృజనాత్మకతను పె పెంపొందిస్తుంది. ఎంత ఎక్కువ చదివి చదివిస్తే అంత జ్ఞానం పెరుగుతుంది. దీనివల్ల ఇతర విషయాలు కూడా బాగా అర్థం చేసుకోగలుగుతాము. కాబట్టి వీలైనన్ని ఎక్కువ పుస్తకాలు చదవాలి, గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలి, నేర్చుకున్న పుష్ పుస్తక జ్ఞానాన్ని తెలివితేటలతో ఉపయోగించుకోవాలి. విజ్ఞానాన్ని అందించే గ్రంథాలను చంటి పాపలా జాగ్రత్తగా చూసుకుంటారు. పుస్తకాలు నిర్లక్ష్యం చేయకూడదు. ఇది ఇక్కడ పేరా సారాంశం. గ్రంథాలయాల గురించి, పుస్తకాల గురించి, పుస్తక జ్ఞానాన్ని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వీటికి సంబంధించి మీకు ఈ పేరా చదవడం ప్రశ్నలు అనేవి చాలా బాగా రాయడం వస్తే ఐదు మార్కులు మీకు వచ్చినట్టే. ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న చూడండి.
కల్పనాశక్తిని సృజనాత్మకతను పెంపొందించేది ఏది? చదువు. కనుక దానికి ఆప్షన్ మనం టిక్ పెట్టాం. పుస్తక జ్ఞానాన్ని ఉపయోగించుకోవాలంటే ఏమి కావాలి? తెలివి కావాలి. ఎస్. వేటిని చంటి పాపల్లా జాగ్రత్తగా చూసుకోవాలి మనం? ఇక్కడ వేటిని జాగ్రత్త చూసుకోవాలంటే గ్రంథాలను గ్రంథాలను చక్కగా మనం చూసుకోవాలి. గ్రంథాలు ఇక్కడ దాని అర్థం పుస్తకాలు. పుస్తకాలు కూడా మనం జాగ్రత్తగా పట్టుకోవడం, జాగ్రత్తగా చూసుకోవడం అనేది చేయాలి. ఈ మూడు ప్రశ్నల సమాధానాలు జాగ్రత్తగా ఈ పేరాలోనే ఉన్నాయి కదా. ఇప్పుడు ఇరవై నాలుగో ప్రశ్న, ఈ పేరాలో ఏ విషయం గురించి చెప్పబడింది? ఎస్, అర్థం లేని చదువు, నిర్లక్ష్యం చేసిన మన జ్ఞానము, చదువు ఉపయోగము, పాఠాలు, పాసురాలు, చదువు ఉపయోగం గురించి చెప్పబడింది. గ్రంథాలయాల్లో ఉండేవి ఏవి? మస్తకాల, పుస్తకాల, తర్వాత ఈ రకంగా ఇక్కడ గ్రంథాలయాల్లో ఉన్నవేంటి? పుస్తకాలు. దాన్ని మీరు టిక్ చేసుకుంటారు. ఓకేనా? ఈ రకంగా మీరు ఈ ఇరవై ఐదు ప్రశ్నలకి సమాధానాలు ఈ పారా ద్వారా తెలుసుకుని నింపాలి. వీటిని మీ చేతిలో ఉంచుకుంటే ఈ రకంగా వీటిని ఆన్సర్ చేయగలుగుతారు. అలాగే వీటిని మరి ఒక మారు విని అర్థం చేసుకుని సమాధానాలు ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలకై వేచి ఉండండి. ఉంటాను.